సరిపోయి సంబడం. ఇంట్లో చెట్టుకి కాయలు కాపించలేనోడు బయట చెట్లు కాయలు కాపిస్తానన్నాడు నీకులాటోడే. ఏం కామెంట్ పెట్టేవరా మా ఆయనది నాది ఇంటర్వ్యూ చూసి? మీ ఆయన ఏమన్నా మహేష్ బాబు అనుకుంటున్నావా, నువ్వేమన్నా ఇలియానా అనుకుంటున్నావా? ఏటమ్మా మీ ప్రేమలో పెళ్ళై 12 సంవత్సరాలకి చూడలేకపోతున్నావు అని ఆడెవడో కామెంట్ పెట్టాడు. చూడకపోతే కొళ్ళు మూసుకో. నేను ఏమన్నా వీడియో ఏమన్నా నీ వాట్సాప్కి షేర్ చేసే లెటర్ నా తెలకడుగుతున్నాను. ప్రేమ అనేది అందంగానే మంచి కలర్గానే స్మార్ట్గా ఉన్న వాళ్ళే ప్రేమించుకోవాలని చెప్పేసి ఎందులోనన్నా రాజ్యాంగంలో రాసుంది ఎటరా నా తెలకడుగుతున్నాను. నాకులో పొట్టుకున్న వాళ్ళు నల్లగున్న వాళ్ళు ప్రేమించకూడదా నా తెలకడుగుతున్నాను. పెళ్ళైన సంవత్సరం ఏమో బాగా ముదురు ముదురు నాకేసేసుకుని, ఎటు పెళ్ళైన రెండో సంవత్సరానికి ఏమో నీ అర్ధరాత్రి 12 దాకా 1 గంట దాకా ఎటు బారులో గట్టా కూర్చుని ఇంట్లో పెళ్ళం ఉన్నదో లేదో తిన్నదో లేదో అని పట్టించుకోకుండా ఉండి నీకేం తెలుస్తుందిరా ప్రేమ విలువ? అర్థమవుతుందా? జాబ్ అయిపోగానే ఎమ్మటనే గంట కొట్టినట్టు ఇంటికి వచ్చేసేసి పిల్లాన్ని పిల్లాన్ని తిన్నావా లేదా అని పట్టించుకుని ఎటు ఆలోచించుకుండి మొగోడువా నువ్వు? అలాంటి మొగోడు అయితే అప్పుడు నువ్వు నాకు కామెంట్ పెట్టు, అర్థమవుతుంది. అంతేగాని అడ్డమైన కామెంట్లు పెట్టావనుకో.